ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జహాంగీర్ బాషా మాట్లాడుతూ ఎన్నికల ముందర హడావిడిగా అతి తక్కువ పోస్టులతో డిఎస్సి ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించడంపై ప్రభుత్వ టక్కు టమారా వేషాలపై ఆయన ఫైర్ అయ్యారు. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి ఊరిస్తూ కేవలం ఆరు వందల నూరు పోస్టులను మాత్రమే భర్తీ చేస్తామని ప్రకటించడం సరికాదన్నారు. ఇప్పటికే మెగా డిఎస్సి కోసం తెలుగు యువత రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాల్లో ఆందోళన నిర్వహించి చివరకు మంత్రి బొత్స సత్యనారాయణ ఇల్లు ముట్టడి, చలో సీఎం క్యాంపు కార్యాలయం ముట్టడి చేసిందని, ఈ సందర్భంగానే వందలాది మంది పై ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించిందని తప్ప మెగా డిఎస్సి ప్రకటించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థుల ఆవేదనను దృష్టిలో ఉంచుకొని నోటిఫికేషన్ నాటికి జూన్ వరకు రిటైర్డ్ అవుతున్న ఉపాధ్యాయుల సంఖ్య ఇందులో చేర్చి ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల పోస్టులు సంఖ్య పెంచాలని, వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రెండేళ్ల అప్రిటేషన్ విధానాన్ని తీసుకురావడం ఏమిటి అని ప్రశ్నించారు. గత ప్రభుత్వాలు రద్దు చేసిన అప్రెంటి విధానాన్ని తిరిగి తీసుకోవడం సరికాదన్నారు. ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే ఆరు వేల నూరు పోస్టులు భర్తీ అనడం నిరుద్యోగులు మోసం చేయడమే. నాలుగు సంవత్సరాల నుంచి పది లక్షల మంది అభ్యర్థులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వమే తక్షణమే మెగా డిఎస్సిని ప్రకటించాలని, లేదంటే నిరుద్యోగులు దగా చేసిన డిఎస్సిగా పేర్కొంటామని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాచుపల్లి వెంకటకృష్ణారెడ్డి, కంబం శివానందరెడ్డి, సంజీవయ్య, రామయ్య తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఎఫ్ఎస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఆయన సీఎం కూర్చొని. ఆ రోజు నేను అధికారంలో రాగానే మెగా డిఎస్సి విడుదల చేసి యువతులందరికీ కూడా నేను ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు ఆ మాట తుంగలో తొక్కేసి యువకుల్ని అన్యాయంగా ఆ హోటళ్ళలో పరారాష్ట్రాల్లో పోయి మరి కూలాలకు బతుకుతారు. అందరూ టీటీసీ ట్రైనింగ్ తీసుకొని డిఎస్సి కోసం ఎదురు చూసి ఎదురు చూసి నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఆయన మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు ఆయన ఆరు వేల ఆరు వందలు మాత్రమే ఉద్యోగాలు పోస్టు వదలడం ఇది ఎంతవరకు సమంజసమని నేను నేను సవాలు చూస్తున్నా. అందుకే మీకు ఖచ్చితంగా రేపు రెండు వేల నాలుగు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో యువత మీకు బుద్ధి చెప్తారని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. రేపు ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం ఖాయం. మెగా డిఎస్సి వస్తాను, మేము విడుదల చేస్తాం. ప్రతి ఒక్క టీటీసీ చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము మేము ఆదుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చిన ప్రయత్నం చేస్తామని తెలుసుకుంటున్నాను.